తెలంగాణపై ఆంక్షలు నిర్బంధాలు కొనసాగుతున్న సమయంలో ప్రత్యేక తెలంగాణ రాష్టం కోసం ఎలుగెత్తిన నిఖాసైన తెలంగాణ ఉద్యమకారుడు ప్రణయ్ భాస్కర్ అని మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యకులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు మాజీ మంత్రి దాస్యం ప్రణయ్ భాస్కర్ జయంతి సందర్భంగా పద్మక్షమ్మ గుట్ట వద్ద ఉన్న లెప్రస్ కాలనీ ఫాతిమా నగర్ దగ్గర ఉన్న హౌస్ ఆఫ్ జాయ్ వడ్డేపల్లి చౌరస్తాలోని ప్రణయ్ మార్గ్ రెడ్ క్రాస్ వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం వడ్డేపల్లిలోని ప్రణయ్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వినయ్ భాస్కర్ పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడుతూ ప్రణయ్ భాస్కర్ ఆశయ సాధనలో ముందుకెళ్తున్నామని అన్నారు ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్దికి ఆయన ఎంతగానో కృషి చేశారని కొనియాడారు మల్లిదశ ఉద్యమాన్ని విజయ తీరాలకు చేర్చిన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సైతం ప్రణయ్ భాస్కర్ సేవలను కొనియాడారని వినయ్ భాస్కర్ తెలిపారు మా సోదరుడు సరిగా దాస్యం ప్రణయ్ భాస్కర్ గారి జయంతి వర్ధంతిని పురస్కరించుకొని మరి అనేక కార్యక్రమాలు తెలంగాణ వాదులు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వారి అభిమానులు కుటుంబ సభ కుటుంబ సభ్యులు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంతో పాటు మరి లిపరసీ వారి నిర్మాణం చేపట్టినటువంటి లిపరసీ కాలనీలో మరి అనేక సేవా కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది వారు శాసనసభ్యులు ఉన్నటువంటి సమయంలో సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయం గురించి కానీ తెలంగాణలో జరుగుతున్న పూట ఎన్క గురించి కానీ లేక తెలంగాణలో మరి నిరుద్యోగ యువకులు పడుతున్న పాటల పాటల గురించి నేరుగా అసెంబ్లీలో మరి ప్రస్తావించడం జరిగింది చివరికి తెలంగాణ అనే పదం నిషేధిస్తూ మరి ఆ రోజు స్పీకర్గా ఉన్నటువంటి ఎన్మల రామకృష్ణ రూలింగ్ కూడా ఎదిరించి ఖచ్చితంగా తెలంగాణ నా జన్మ హక్కు అని చెప్పి మరి ఆ రోజు ప్రస్తావించడం జరిగింది మరి తెలంగాణ కోసం రాజీనామా చేసినటువంటి పరిస్థితి కూడా ఆ రోజులో మా సోదరుడు ప్రణయ్ భాస్కర్ చేశారు మరి వారి ఆశయ సాధన కోసము మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం స్థాపించినటువంటి టీఆర్ఎస్ పార్టీలో చేరి అంచెలంచెలుగా ఎదిగి మరి టీఆర్ఎస్ పార్టీగా శాసనసభ ఉన్నప్పుడు మరి ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజీనామా చేయడమే కాకుండా అనేక ఉద్యమ కార్యక్రమాలు ఆనాటి ఉద్యమ నేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అనేక మరి కార్యక్రమాలలో పాల్గొని తెలంగాణ సాధించడం జరిగింది వారి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ వారి ఆశయ సాధన కోసం ప్రజాసేవలలో మరి ప్రతిపక్షంలో ఉన్న ప్రజల మధ్యలో ఉంటాము వారి ఆశయ సాధన కోసం కృషి చేస్తామని చెప్పి ఈరోజు ప్రతి